Welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Madanapalle ను జిల్లాగా ప్రకటించి ఈ ప్రాంత ప్రజల చిరకాల ఆకాంక్ష నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary ప్రకటన. వైసీపీ మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీనివాస్ రెడ్డి madanapalle జిల్లాపై చేస్తున్న వ్యాఖ్యలకు వైసీపీ నాయకులు ఏమి సమాధానం చెబుతారని నిలదీత. అటవీ సంపదను కాపాడాలని అటవీ శాఖ అధికారులను ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తిరుపతి జిల్లా పర్యటనలో భాగంగా శేషాచలం అటవీ ప్రాంతాన్ని పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి. జిల్లాకు కావలసిన అన్ని అర్హతలు ఉన్న Madanapalle ను జిల్లాగా ప్రకటించాలన్న ప్రజల చిరకాల కోరికను కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని జనసేన రాయలసీమ కో కన్వీనర్ గంగారపు రామదాసు చౌదరి అన్నారు. నేడు madanapalle పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రామదాసు చౌదరి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా madanapalle జిల్లా కోసం గత ప్రభుత్వంలో పోరాటాలు చేసి కేసులు పెట్టించుకొని ఇంకా కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నామన్నారు. ఎన్నికల ముందు ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చిన మాట మేరకు అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు Madanapalle ను జిల్లాగా ప్రకటించడంపై కృతజ్ఞతలు తెలిపారు. madanapalle జిల్లాను ప్రకటిస్తే అన్నమయ్య జిల్లా చిన్నది అయిపోతుంది. కావున madanapalle జిల్లాను రద్దు చేయాలని గత కొన్ని రోజులుగా సమావేశాల్లో మాట్లాడుతున్న గడికోట శ్రీకాంత్ రెడ్డి వ్యాఖ్యలపై madanapalle, పీలేరు, తంబళ్లపల్లి, పుంగనూరు వైసీపీ నాయకులు స్పందించాలని డిమాండ్ చేశారు. కూటమి నాయకులు madanapalle జిల్లా కోసం కేసులు పెట్టించుకుంటే వైసీపీ నాయకులు madanapalle జిల్లా అవ్వకూడదని ప్రయత్నిస్తున్నారని ఎద్దేవా చేశారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మొట్టమొదటగా madanapalle ప్రజల చిరకాల వాంఛ, న్యాయపరమైన డిమాండు, ధర్మపరమైన కోరిక, ప్లస్ కోరిక ఉంటే కాదు, అన్ని రకాలుగా అన్ని విధాలుగా అర్హత గల Madanapalle కి గత కొన్ని సంవత్సరాలుగా అన్యాయం జరుగుతూ వస్తుంటే ఎన్నికల ముందు ఏదైతే ప్రజల ఆకాంక్షలు తీరుస్తామని కూటమి నాయకులు ప్రకటించారో దానికి లోబడి madanapalle ని జిల్లాగా ప్రకటిస్తూ వేస్తున్న అడుగుల పట్ల ఇక్కడున్న మేమంతా కూడా కూటమి పెద్దలైన ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి madanapalle ప్రజానీకం తరపున మేము శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తాము. మేము ఎంతో సంవత్సరాలుగా పోరాటాలు చేసి ఇక్కడున్న మేమందరం కూడా ఎన్నో కేసులు ఎదుర్కొని ఈ రోజు కూడా కేసుల మీద కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. సో మా ఆకాంక్షలను గౌరవించి జిల్లాను ప్రకటించారు. దానికి సంతోషం వ్యక్తం చేస్తూ మరొకసారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేస్తాము. ఈ సందర్భంగా madanapalle వైసీపీ నాయకుల్ని, తంబళ్లపల్లి వైసీపీ నాయకుల్ని, పీలేరు వైసీపీ నాయకుల్ని, పుంగనూరు వైసీపీ నాయకుల్ని, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీ పార్టీకి చెందిన నాయకుడు గడికోట శ్రీకాంత్ రెడ్డి విద్యావంతుడు, సీనియర్ నాయకులు అయి ఉండి ఆయన చెప్తాడు, madanapalle ని జిల్లా చేస్తే అన్నమయ్య జిల్లా చిన్నదైపోతుందంట, కాబట్టి madanapalle జిల్లాను చేయకూడదు అని చెప్పనేసి ఆయనకు అది కొంత రోజులుగా గొంతెత్తి చాటుతా ఉంటే మీ చెవుల్లో ఎవరైనా సీసం పోసారా అని మేము అడుగుతా ఉన్నాం. మీకు యోగ్యత ఉంటే ఇంతకుముందు మీరు జగన్మోహన్ రెడ్డి పాలనలో మీ వైసీపీ నాయకులు ఇంతమంది మేమంతా కూడా రోడ్లలో పడి మేము ధర్నాలు ఉద్యమాలు చేసి జైలు పాలైతే కూడా కనీసం మీరు ఎందుకు మీరు ఉద్యమాలు చేస్తున్నారని మమ్మల్ని పిలిచి మాట్లాడే తీరిక కూడా మీకు ఆ రోజు లేకపోయింది. ఈరోజు మా న్యాయమైన కోరికలు కూటమి ప్రభుత్వము గౌరవిస్తే మీ నాయకుడికి వాళ్ళ జిల్లా చిన్నదైపోతుందంట.
ఏదైతే గత 5 సంవత్సరాల నుంచి కూడా madanapalle జిల్లా కావాలని కాంక్షతో, madanapalle జిల్లా కేంద్రంగా ఉండాలని ఆకాంక్షతో మేమందరూ ఫైట్ చేసినాము. ఎన్నో రకాలుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇబ్బందులు పెట్టినా, మా మీద పోలీస్ కేసులు పెట్టినా, మమ్మల్ని అరెస్ట్ చేసినా, బైండ్ ఓవర్లు అయితే దాదాపు 12 సార్లు బైండ్ ఓవర్ చేసినారు మమ్మల్ని. ఇంట్లో ఉంటే ఇంట్లో బైండ్ ఓవర్, ఇంకేడన్నా కూర్చోంటే ఆడ బైండ్ ఓవర్, లేదంటే స్టేషన్ దగ్గర మన బైండ్ ఓవర్, మధ్యాహ్నం 3 వరకు 4 వరకు కూడా పెట్టుకొని పంపించేవారు. ఓసారి సాయంత్రం 7 వరకు కూడా పెట్టుకున్నారు స్టేషన్లో. అన్నిసార్లు బైండ్ ఓవర్లు అయినా కేసులు ఇంకా రన్నింగ్ అవుతూనే ఉన్నాయి. కానీ మేము దీనికి ఏది భయపడలా, బాధపడలా. ఈరోజు madanapalle జిల్లా అవుతా ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ madanapalle జిల్లా కేంద్రంగా అవుతా ఉంది కాబట్టి మాకు అందరికీ సంతోషమైన వార్త ఇది.
Madanapalle మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం ఈ నెల 13వ తేదీన జరగబోతుందని రాయలసీమ జనసేన కో కన్వీనర్ రామ్దాస్ చౌదరి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని టమాటా మార్కెట్ యార్డులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో market committee chairman Jangala Sivaram, BJP Janasena నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్దాస్ చౌదరి మాట్లాడుతూ ఈ నెల 13వ జరగబోయే ప్రమాణ స్వీకారోత్సవానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆరోగ్య శాఖ మంత్రి Satyakumar, MLC Pidugu Hariprasad, Tirupati MLA Srinivas, railway Koduru MLA Sridhar, Pileru MLA Nallari Kishore Kumar Reddy, Punganur incharge Challa Babu, Madanapalle MLA Shahjahan Basha, జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్లు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. కావున రైతులు, కుటుంబ ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అగ్రనాయకత్వాలు డిసైడ్ చేసే విధంగా నిర్మితమైన ఈ కొత్త పాలక మండలి ఈ నెల 13వ తేదీ బేస్తవారం ప్రమాణ స్వీకారోత్సవం జరగబోతా ఉంది భారీ ఎత్తున. దానికి మా జనసేన పార్టీ తరఫున మా పిఎస్సి చైర్మన్, పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ నుంచి పెద్దలు రవాణా శాఖ మంత్రి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అట్లాగే madanapalle వాస్తవ్యుడు, ఎందుకంటే ఇక్కడే విద్యాభ్యాసాలు నేర్చుకొని ఇక్కడ సందులు గొంతులు తిరిగి అల్లరి చిల్లరగా ఉండి ఈరోజు బీజేపీలోనే చాలా అగ్రస్థానానికి చేరుకున్నాడు. ఎందుకంటే మా అందరికీ చాలా ఆనందం సత్యకుమార్ గారి పేరు చెప్పేటప్పుడు కూడా. ఆయన ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ గారు, సారీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, అట్లాగే మా పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ కార్యదర్శి ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అట్లాగే మా జనసేన పార్టీ ఎమ్మెల్యే తిరుపతి ఆరణి శ్రీనివాసులు గారు, రైల్వే కోడూరు శ్రీధర్ గారు, అట్లాగే మన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, మళ్ళా పుంగనూరు ఇన్ఛార్జ్ శ్రీ చల్లాబాబు గారు, ఇంకా అట్లా madanapalle శాసనసభ్యులు జహా గారు, మళ్ళా బీజేపీ తరపున అన్న చల్లపల్లి నరసింహారెడ్డి గారు,
జిల్లా అధ్యక్షుడు,
మళ్ళా మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో అధ్యక్షతన మళ్ళా బీజేపీ జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో వీళ్ళందరి అధ్యక్షతన అట్టహాసంగా కార్యక్రమం జరుగుతుంది.
బీజేపీ జిల్లా అధ్యక్షుడు సాయి
కాబట్టి ముఖ్యంగా ప్రతి పత్రికా విలేకరుల సోదరులందరూ కూడా మీకు ప్రత్యేకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం.
అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవము ఈ నెల 13 గురువారం చైర్మన్ మరియు డైరెక్టర్లందరితో కూడా పెద్ద ఎత్తున ఇక్కడే ముందర మార్కెట్ యార్డ్ ఫస్ట్ గేట్లో ప్రమాణ స్వీకారోత్సవానికి మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ జనసేన పార్టీ నుంచి సివిల్ సప్లైస్ మినిస్టర్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మరియు స్పోర్ట్స్ మినిస్టర్ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు ఆరోగ్య శాఖ మంత్రి మన బీజేపీ సత్యకుమార్ అన్నగారు, వీళ్ళు ముగ్గురు కూడా మినిస్టర్లు మేము ఆహ్వానించడం జరిగింది, వస్తున్నారు. ఇంకా ఎమ్మెల్యేలు కూడా తిరుపతి ఆరణ్య శ్రీనివాసులు ఎమ్మెల్యే గారు, రైల్వే కోడూరు జనసేన పార్టీ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు, పీలేరు కిషోర్ కుమార్ రెడ్డి గారు, పుంగనూరు ఇన్ఛార్జ్ చల్లా బాబురెడ్డి బాబు గారు, వీళ్ళందరూ కూడా మదనపల్లి ఎమ్మెల్యే, మన దీనికి గౌరవ అధ్యక్షుడు కూడా ఆయన మార్కెట్ యార్డ్ దీనికి. సో ఇక్కడ ఎక్స్ ఎమ్మెల్యే తుమ్మలపాటి రమేష్ బాబు అంతా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా బీజేపీ తరఫున జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు, ఆయన పిఎస్సి మెంబర్ కూడా, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు బీజేపీ, తెలుగుదేశం, రామదాస్ అన్న అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ దీంట్లో పాల్గొని మా అందరి దగ్గర ప్రమాణ స్వీకారం చేపించి రైతులకు మంచి చేసే విధంగా ఆల్రెడీ మా ఆలోచనలు, మా ఇంప్లిమెంటేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలో రైతులకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి టమాటా అనేది లోపలికి వచ్చిన తర్వాత రైతు లోపలికి వచ్చేదే గగనం. దాదాపు 3-4 కిలోమీటర్లు వెయిట్ చేసి ముందు రోజు కాయ పెరిగింటాడు, 3-4 కిలోమీటర్స్ వెయిట్ చేస్తాడు, మళ్ళీ ఇన్లెట్ లోపల రావాల. లోపలికి వచ్చిన తర్వాత బయట పోవాలంటే మళ్ళీ యాక్షన్లో పాల్గొనాలి ఎవరు వ్యాపారస్తులు. అతను కేరళ నుంచి వచ్చింటాడు, ఢిల్లీ నుంచి వచ్చింటాడు, బాంబే నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, అట్లా ఇండియాలో ఉన్న వ్యాపారస్తులు ఇక్కడికి వస్తారు. తక్కువ దొరుకుతుంది, నాణ్యమైన టమాటా దొరుకుతుంది. ఈ టమాటా ప్రత్యేకత ఏమంటే ఈ టమాటాలో కొంచెం పులుపు ఉంటుంది, వాటర్ శాతం తక్కువ ఉంటుంది, హార్డ్ ఎక్కువ ఉంటుంది, హార్డ్నెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి టమాటో నిల్వ ఉంటుంది, టమాటో మన్నిక కూడా ఉంటుంది, టమాటో టేస్ట్ కూడా ఉంటుంది. ఈ టేస్ట్ ఆఫ్ టమాటో అనేది మార్కెట్ మదనపల్లి డిసైడ్ చేసింది. రైతులకి అది పెద్ద పేరు. కాబట్టి ఏషియాలోనే ఉన్న పెద్ద largest market yard tomato market yard Madanapalle. దీనికి సంబంధించి ఎప్పుడైతే రైతులకు మంచి జరుగుతుందో, ఎక్కువ కాయ వచ్చినప్పుడు వ్యాపారస్తులు కొంటారు. పొద్దున వరకు రేటు ఉంటుంది, మధ్యాహ్నం మళ్ళీ రేట్ చేంజ్ అయిపోతుంది. ఎందుకు? బయట తీసుకొని పోలేరు కాయలు. బయట ఎప్పుడైతే బయట పోవో, టైం పడుతుందో అప్పుడు ఎక్కువ రేటు పెట్టి కొండరు వాళ్ళు, అయిన కాడ తగ్గించేస్తారు. అప్పుడు రైతులు అల్టిమేట్గా రైతులు నష్టపోతారు. రైతులు నష్టపోయినప్పుడు మేము ఉండి ప్రయోజనం లేదు పాలక మండలిలో. కాబట్టి రైతులు నష్టపోని విధంగా చేయాలనే ఒక దృఢ సంకల్పంతో మేము ఆల్రెడీ కొన్ని ప్లాన్లు ఆచరణలో పెట్టుకున్నాము. అన్న చెప్పినట్లు మేము ఇదివరలోనే ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం జరిగింది ప్రాసెస్ మీటింగ్ కోసము. అది కూడా ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన ఆంధ్రప్రదేశ్లో, ఇండియాలో లేదన్నమాట. ఇప్పుడు కల్పిస్తున్న మన ప్రభుత్వం కల్పిస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏది కావాలంటే అది, నీళ్లు కావాలంటే నీళ్లు, కరెంటు కావాలంటే కరెంటు, 24 అవర్స్ మీకు సోలార్ ఎనర్జీ కావాలంటే సోలార్ ఎనర్జీ, లేదు మీ ఇండస్ట్రీ వరకు రోడ్డు కావాలా స్పెషల్ రోడ్డు, లేదు మన madanapalle జిల్లా అవుతా ఉంది కాబట్టి దగ్గరలో ఎయిర్పోర్ట్ కూడా పెట్టేస్తారు మా ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు.
ఎస్వి యూనివర్సిటీకి ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంటర్ కొలీజియట్ క్రీడా పోటీలు madanapalle జ్ఞానాంబిక కళాశాలలో జరిగాయని కరస్పాండెంట్ రాటకొండ గురుప్రసాద్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. కళాశాలలో chess, badminton, tennis, table tennis పోటీలు జరిగాయన్నారు. బ్యాడ్మింటన్లో ఎస్వీయు ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థి, టెన్నిస్లో సీకం డిగ్రీ కళాశాల విద్యార్థి, టేబుల్ టెన్నిస్లో సీకం కళాశాల విద్యార్థి, చెస్లో ఎన్డీఎస్ ఆర్ట్స్ కళాశాల విద్యార్థి విజేతలుగా నిలిచారని తెలిపారు.
7వ తేదీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో Sri Venkateswara university inter collegiate games జరిగాయి. Chess, table tennis, badminton, lawn tennis జరగడం జరిగింది. ఇందులో బ్యాడ్మింటన్లో సింగిల్స్లో SVU college of engineering Tirupati first prize, singles రన్నర్గా శ్రీనివాస degree college madanapalle రన్నర్స్గా వచ్చారు. అలాగే డబుల్స్లో కూడా SVU engineering college winners, SGS arts college రన్నర్స్గా గెలుపొందడం జరిగింది. Tennis singles Seacom degree college winners, SVU college of engineering runners మరియు డబుల్స్లో సీకామ్ డిగ్రీ కాలేజ్ విన్నర్స్ గాను, శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల రన్నర్స్ గాను గెలుపొందడం జరిగింది. అలాగే టేబుల్ టెన్నిస్ సింగిల్స్లో Seacom college winners, SVU college runners గాను, డబుల్స్లో Seacom college winners, SVU college runners గాను గెలుపొందడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయ ఫిజికల్ డైరెక్టర్ శివశంకర్ రెడ్డి గారు, ఇండియన్ యూనియన్ క్లబ్ ప్రెసిడెంట్ బాబురెడ్డి గారు, మా స్పోర్ట్స్ డైరెక్టర్స్ శరత్, జగదీష్ మరియు స్పోర్ట్స్ బోర్డ్ డైరెక్టర్ అయిన జీపీ రాజు గారు పాల్గొనడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మా కళాశాల తరఫున మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, కోళ్లబైలు పంచాయతీలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు జరిగాయని కోళ్లబైలు టీడీపీ ఇన్ఛార్జ్ రాచకొండ శ్రీనివాసులు నాయుడు పేర్కొన్నారు. నేడు madanapalle టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
కోళ్లబైలు పంచాయతీలో 14,000కు పైగా జనాభా ఉన్నారని, 5,000 మంది వరకు ఓటర్లు ఉన్నారని అన్నారు. అయితే గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఏ ఒక్క అభివృద్ధి పని జరగలేదన్నారు. ఒక్క రోడ్డు వేయలేదని, కాలువ నిర్మించలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 16 నెలల్లో మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోళ్లబైలు పంచాయతీపై ప్రత్యేక దృష్టి సారించి 4.5 కోట్ల నిధులు 39 రోడ్లకు వేయించడం జరిగిందన్నారు. అంతేకాకుండా కోళ్లబైలు 12 వీధులకు పైప్ లైన్లు ఏర్పాటు చేసి మంచినీరు సరఫరా చేయడం జరిగిందన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఒక్క అభివృద్ధి పని చేయకుండా తమ ప్రభుత్వంలో నిధులు కేటాయించామని వైసీపీ నేత నిసార్ అహ్మద్ చెప్పుకోవటం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత ప్రభుత్వంలో రోడ్లు లేక అదే ప్రాంతంలో వరి నాట్లు నాటిన సంగతి మర్చిపోయారా అంటూ ప్రశ్నించారు. డేటా సెంటర్ను తామే తెచ్చామని వైసీపీ అధ్యక్షుడు జగన్ చెప్పుకుంటున్నట్లు నిసార్ అహ్మద్ మతి భ్రమించి తామే నిధులు కేటాయించామని డప్పు కొట్టుకుంటున్నారన్నారు. గతంలో పంచాయతీరాజ్ ఏఈఓగా పనిచేసిన నువ్వు ఇలా అబద్ధాలు ఆడటం తగదని హితవు పలికారు. వైసీపీ హయాంలో నేతలు భూ కబ్జాలకు పాల్పడ్డారని, ప్రభుత్వం 100 ఇళ్లు మంజూరు చేస్తే 200 ఇంటి స్థలాలు ఆక్రమించుకుని అమ్ముతున్నారన్నారు. నిసార్ అహ్మద్కు చిత్తశుద్ధి ఉంటే వైసీపీ చేసిన అభివృద్ధి ఏంటో చూపించాలని ఛాలెంజ్ చేశారు.
నమస్కారం. ఈరోజు మన madanapalle నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత షాజహాన్ బాషా అన్న గారు మన ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి రెండింటిని రెండు కళ్ళగా చూస్తూ ఇంత అభివృద్ధి చేస్తుంటే గత వైసీపీ పాలనలో ఏమాత్రం అభివృద్ధి లేకుండా, ఏ ఒక్క పని లేకుండా, కనీసం ఒక మీటర్ రోడ్డు వేయలేదు. నిన్న వచ్చి మన వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ గారు కోలబైలు పంచాయతీలోకి వచ్చి ఏదేదో దుర్భాషలో మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే గూగుల్ నేను తెచ్చినాను అని చెప్పుకుంటున్నారో, ఈరోజు నిసార్ అహ్మద్ గారు వచ్చి ఇక్కడ ఈ రోడ్లు మేమే ఇచ్చాం, మా ప్రభుత్వంలోనే శాంక్షన్ అయినాయి, మా ప్రభుత్వంలోనే ఫండ్స్ కూడా వచ్చేసాయని చెప్తున్నారు. ఎంత అబద్ధం చెప్తున్నారంటే మీరే చూడండి. 2025 డిఎంఎఫ్ గ్రాంట్లో మనము ఈ రోడ్డు ప్రపోజల్ పంపించాం, కలెక్టర్కి పంపించాం. ఫస్ట్ డిస్ట్రిక్ట్ మైనింగ్ ఫండ్లో 93 లక్షలతో ఈ రోడ్డు శాంక్షన్ వచ్చింది. ఎప్పుడు? 17వ తేదీ రెండో నెల శాంక్షన్ వచ్చింది. దీనిని ఎంత వక్రీకరిస్తున్నారంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో వచ్చేసిందంట, ఫండ్స్ కూడా వచ్చేసాయంట, రోడ్డు వేయలేదు, ఫండ్స్ కూడా వచ్చేసారంట. వాళ్ళ ప్రభుత్వంలో ఇదే రోడ్డులో గుంతలు పడింటే మడి నాటిన రోజులు మర్చిపోయినారా మీరు? ఒక పిఆర్లో పంచాయతీరాజ్లో జేఈగా పనిచేసిన మీరు ఇలా మాటలు మాట్లాడచ్చా? ఫస్ట్ మేము నిలదీస్తున్నాం మిమ్మల్ని. ఏదో వచ్చినారు, ఏదో మాట్లాడుకొని వెళ్ళాల, అంతేగాని లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని ఇంకా మైమరిపించాలని ప్రయత్నం చేస్తున్నారా? ఏమైనా బహిరంగంగా సవాల్ విసురుతున్నాం మేము దీని గురించి. రండి, ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉన్నాం. పిఆర్లో పనిచేశారు కదా, పంచాయతీరాజ్లో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఎప్పుడు వచ్చిందో చూడండి, గ్రాంట్ ఏమో చూడండి, ఎప్పుడు వర్క్ ఆర్డర్కి వెళ్ళేదానికి ఎప్పుడు టెండర్ పిలిచారో చూడండి, మీరే చూడండి.
ఇంత నిజాయితీగా పనిచేస్తుంటే కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఏదో డ్రగ్స్ మత్తులో మాట్లాడినట్లు మాట్లాడుతున్నారు. ఏ విధంగా దీన్ని సమ్మతిస్తారు? ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. గత 5 ఏళ్లలో ఏ పొద్దు కానీ కోళ్లబయలు పంచాయతీలో శానిటేషన్ లేదు, ఒక పైప్ లైన్ నీటికి కనీసం ఒక నీటి కనెక్షన్ ఇవ్వలేదు. ఈ రోజు గత నెల నుంచి మనం 12 వీధులకి పైప్ లైన్ వేసాం, వాటర్ ఇస్తున్నాం. ఇంత అభివృద్ధి చేస్తుంటే ఇంకా మేము వస్తే అక్కడ రాని కూడా రానిరు మమ్మల్ని అనే ఉద్దేశంతో వచ్చి తన వాళ్ళ పెద్ద ఆయన ఉన్నారు జగన్ గారు చెప్పుకున్నట్లు, గూగుల్ మేము తెచ్చినాం అన్నట్లు ఈయన వచ్చి ఇక్కడికి మేము రోడ్డు తెచ్చామని చెప్పుకుంటున్నారు. ఇంతేనా? ఎప్పుడైనా రండి, ఈ పేపర్లు మీకే ఇస్తా, పంచాయతీరాజ్కి వెళ్దాం, ఆఫీస్ తెలుసు కదండి, మీరు పనిచేసిన చోటుకే వెళ్దాం, ఈ పేపర్లు తీసుకుందాం, మాట్లాడదాం. బహిరంగంగా సవాల్ విసురుతున్నాం. ఇది ఒకటి. రెండవది, కోళ్లబయలు పంచాయతీలో మా ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి 4.5 కోట్లకు రోడ్లు వేశారు. ఇప్పటికి 39 రోడ్లు వేసాం. కావాలంటే ఏ రోడ్లు కూడా చూపిస్తాం. 39 రోడ్లు వేసాం. మీరు ఎన్ని రోడ్లు వేసారో వచ్చి చూపించండి చూద్దాం. మేము మిమ్మల్ని ఎదురుగా ప్రశ్నిస్తున్నాం. లేదు మీరు ఎక్కడికైనా రమ్మంటే అక్కడికే వచ్చి అడుగుతాం, మీరు చూపించండి. అలాగే ఈ రోడ్డు వేసిన తర్వాత ప్రజలు కళ్ళలో నీళ్లు పెట్టుకొని ఎమ్మెల్యే గారిని తలుచుకుంటున్నారు. ఎంత 3 గుంతలు ఉండేటివి. ప్రెగ్నెన్సీ లేడీస్ రావాలంటే కనీసం టూ వీలర్లో కానీ ఆటోలో కానీ ఎంతో ఇబ్బందులు పడేవాళ్ళు. ఈ రోజు ఈ రోడ్డు వేసింటే ప్రజలు ఎంత ఆనందదాయకంగా వెళ్తున్నారో, అంత సంతోషం వెలుబుచ్చుతున్నారు. ఇంకొకటి మీరు అన్నారు ఫొటోస్ అని. అయ్యా నిజంగానే పెట్టుకుంటారయ్యా, ఇలాంటి రోడ్లు వేస్తే ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు మా ఎమ్మెల్యే గారిని, వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటారు ఫోటోలు. మీరు ఊరికే సచివాలయం మాత్రమే మాట్లాడుతున్నారు, సచివాలయంలో కాదు ప్రతి ఇంటిలోనూ పెట్టుకుంటారు మా ఎమ్మెల్యే గారి ఫోటో, మా చంద్రబాబు గారి ఫోటో, మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో. ఎందుకు పెట్టుకోరు? ప్రభుత్వం పనిచేస్తుంది, అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళలాగా పనిచేస్తుంది. సో అందరూ పెట్టుకుంటారండి.
సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతూ హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ఆదర్శంగా నిలుస్తున్నారని ఆ సంస్థ వ్యవస్థాపకులు అబూబకర్ సిద్దిక్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని హెల్పింగ్ మైండ్స్ కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్ఞానోదయ హైస్కూల్ నందు పవిత్ర అయ్యప్ప స్వామి మాలదారులకు ఈ నెల 9వ తేదీన మధ్యాహ్నం 12:30 భిక్షా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం మొదలు అయ్యప్ప స్వామి చిత్రపటానికి పూజ, హారతి ఉంటుందన్నారు.
గత దశాబ్ద కాలంగా పవిత్ర అయ్యప్ప మాల ధారణ చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు మత సామరస్యంతో, సోదర భావంతో మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమం భిక్ష నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ నిర్ణయం తీసుకొని నవంబర్ 9, 2025 మధ్యాహ్నం 12:30కి madanapalle జ్ఞానోదయ హై స్కూల్ నందు అయ్యప్ప స్వాములకి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. madanapalle లో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి తోటి అయ్యప్ప స్వామి భక్తులు అందరికీ హెల్పింగ్ మైండ్స్ నుండి ఆత్మీయ ఆహ్వానం అందిస్తూ ప్రతి ఒక్కరూ మా ఆహ్వానాన్ని మన్నించి రావాలని, మా ఈ అన్నదాన వితరణ, అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన హెల్పింగ్ మైండ్స్ నుంచి చూసుకుంటే ఒకవైపు సేవా కార్యక్రమాలు, రెండో వైపు ఆధ్యాత్మికతను, సోదర భావాన్ని, మత సామరస్యాన్ని పెంపొందిస్తూ అడుగులు వేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఈ అయ్యప్ప స్వామి భక్తుల అన్నదాన వితరణ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విచ్చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సోమవారం దగ్గర హైవేపై కారు బీభత్సం సృష్టించింది. బస్సు కోసం వేచి ఉన్న విద్యార్థులపైకి కారు దూసుకెళ్లడంతో ముగ్గురు మృతి చెందగా మరో ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. కారు ముందరి టైరు పేలడంతో అదుపు తప్పి విద్యార్థులపైకి దూసుకువెళ్లినట్లు స్థానికులు చెబుతున్నారు.
బాబీ, మా వాడిని నెంబర్ ఒకసారి మా
భయ్యా కొద్దిగా వెనక్కు.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం మామండూరులో ఎర్రచందనం గోడౌన్లను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. మామండూరు అటవీశాఖ కార్యాలయ ఆవరణలో ఆయన మొక్కలు నాటారు. అటవీశాఖ అధికారులతో కలిసి శేషాచలం అటవీ ప్రాంతాన్ని పరిశీలించారు. భారీ ఎర్రచందనం వృక్షాలను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఒక్క నిమిషం ఉండు గురు.
కొద్ది సైడ్ రా బ్రదర్. బ్రదర్
సార్ కలెక్టర్ గారు, సార్ సార్ కొద్దిగా పై నుంచి పోయింది సార్, కొద్దిగా సార్ డౌన్ చేయండి సార్, డౌన్ చేయండి సార్, ప్లీజ్ సార్.
భయ భయ చేయి తీసు, చేయి పెట్టు. ప్రతి సైడ్ తీ brother. Brother.
AP deputy CM Pawan Kalyan Tirupati జిల్లా పర్యటన నేపథ్యంలో మామండూరులో కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటారు. ప్రజలు పచ్చదనాన్ని పెంపొందించడంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. శేషాచలం అడవులను, ఎర్రచందనం గోదాములను, జలపాతాలను పవన్ కళ్యాణ్ సందర్శించారు. అనంతరం మామండూరు నుంచి కరకంబాడి మీదుగా తిరుపతి రూరల్ మంగళ ప్రాంతానికి రోడ్డు మార్గాన బయలుదేరి వెళ్లారు.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. Madanapalle ను జిల్లాగా ప్రకటించి ఈ ప్రాంత ప్రజల చిరకాల ఆకాంక్ష నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary ప్రకటన. వైసీపీ మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీనివాస్ రెడ్డి madanapalle జిల్లాపై చేస్తున్న వ్యాఖ్యలకు వైసీపీ నాయకులు ఏమి సమాధానం చెబుతారని నిలదీత. అటవీ సంపదను కాపాడాలని అటవీ శాఖ అధికారులను ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తిరుపతి జిల్లా పర్యటనలో భాగంగా శేషాచలం అటవీ ప్రాంతాన్ని పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.